నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రంలో భక్తుల రద్దీ పెరిగింది. ఉదయం నుండే భక్తులు గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి అమ్మవారి దర్శనానికి బారులు తీరారు. మకర సంక్రాంతి రోజున గోదావరి నదిలో స్నానం చేయటం విశేషమైనదిగా భక్తులు భావిస్తారు. మకర సంక్రాంతి పండుగ రోజున సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో ప్రజలు ఇంటిల్లిపాది తమ తమ ఇంటి ముందర మకర సంక్రాంతి పండుగ ఉట్టిపడేలా వివిధ ఆకృతులతో ముగ్గులను వేసి పాలను పొంగించి మకర సంక్రాంతి శుభాకాంక్షలను ఒకరికొకరు తెలుపుకున్నారు. ప్రతి ఇంటా కన్నుల పండుగగా ముగ్గులే దర్శనమిచ్చాయి. ప్రతి ఇంటి వాకిలిలో ముగ్గులేసి వాటిపై చెరుకు గడలు, రేగుపండ్లు, చిలకడ దుంపలు, తమలపాకులు, నవధాన్యాలు అలంకరించిన చిన్న మట్టికుండ పెట్టి భోగి పూజ చేశారు. బాసర సరస్వతి అమ్మవారి దర్శనం అనంతరం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు నోములు, వాయనాలు ఇచ్చుకొని ఒకరికొకరు పసుపు కుంకుమలను ఇచ్చుకున్నారు. ఇంటి వంట తయారు చేసుకున్న నువ్వులు, బెల్లం, పసుపు, కుంకుమ, తమలపాకులతో వాయనాలు, నోములను ఇచ్చుకొని నువ్వుల లడ్డూలు ఒకరికొకరు ప్రసాదంగా స్వీకరించారు.